ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ सूर्य अरिस्ते तु सम्प्राप्ते सूर्यपूजाञ्चकारयेत् सूर्यध्यानं प्रवक्ष्यामि आत्मदोषपीडोप उपशान्तये हरि हि మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరిపైనను ఆదిత్యుడు అయినటువంటి భగవానుడి యొక్క ఆశీస్సులు అందరినీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాల చేత సత్ప్రవర్తనం చేత ఆయుష్ను ఆరోగ్యాన్ని మనశ్శాంతిని ప్రసాదించమని కోరుకుందాం పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏడాది తర్వాత కర్కాటక రాశిలో రవి భగవానుడు సంచారం చేయడం జరుగుతుంది కనుక సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాలను మనశ్శాంతిని ప్రసాదించాలని వేడుకుందాం వృశ్చిక రాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు కర్కాటక రాశిలో సంచారం చేయడము భాగ్యస్థానంలో మిత్రస్థానంలో సంచారం చేయడము ఒకవైపు అర్ధాష్టమ శని కుంభరాశిలో శని భగవానుడు వక్రగతితో సంచారము చేయనప్పుడు భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగిపోయి ఆప్యాయత అనురాగం పెరిగి ఒకరు ఒకరి ఏదైనా చేస్తే మరొకరు ఇది మంచి చేశావు అని చెప్పి మంచి రోజులను గుర్తు తె తెచ్చుకొని ఆటంకాలను తొలగించుకొని వారికి వారే మంచి గైడెన్స్ లాగా ఉంటూ ఉన్నతమైనటువంటి మరో మైలురాయి దాటడం బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం విదేశాలకు వెళ్ళడం ఆధ్యాత్మిక ప్రయాణాలు చేయడం ధనం సంపాదించడం పిల్లలకు స్థిర చరాస్తులు చూపించడం విదేశాలలో ఉండబడిన వస్తువులను కొనుగోలు చేయడం ఇంట్లో అలంకరణ వస్తువులు భార్య పైన భర్త భర్త పైన భార్య ప్రేమానురాగలుగా జీవితాన్ని పొందడం స్థిరాస్తులు చిరాస్తుల వారి సొంతం నూతనమైన వాహనాలు బంగారు ఆభరణాలు ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ గుడ్స్ ఐటర్స్ కొనుక్కొని ఆనందకరమైన జీవితాన్ని పొందబోతున్నారు కాకపోతే వీలైనంత వరకు ధనం వృధా చేసుకోవద్దు సమయాన్ని వృధా చేయొద్దు ధనం అనేటువంటిది ఉండడం వలన రాబోయే కాలంలో అక్కర ఆపద వచ్చినప్పుడు ఈ ధనమే మనకు అమృతంలా ఉపయోగపడుతుందని చెప్పి గమనించాలి ఈ రవి భగవాను యొక్క ఆశీస్సులు అందరిపైనను పుష్కలంగా ఉండాలన్నట్లయితే ప్రతి ఆదివారం పూట ఉదయం ఆరు నుండి ఏడు గంటల వరకు రవిహోర జరుగుతుంటుంది ఆ సమయంలో సూర్య నమస్కారము పారాయణము గోధుమలతో గుడుకున్న ఆహారాన్ని పక్షులకు దానం చేయడం వలన సంపూర్ణ ఆయుర ఆరోగ్య స్థితి ఉంటుందని చెప్పి గమనించాలి మనకు రాసులు పన్నెండు లగ్నాలు పన్నెండు సూర్య నమస్కారాలు కూడా పన్నెండు ఉంటాయి కనుక ప్రతిరోజు వీలైతే పన్నెండు నమస్కారాలు చేసినట్లయితే సంపూర్ణ ఆయుర ఆరోగ్య పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ పాత్రలో పన్నెండు రాసులు వేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను ప్రతిరోజు ఉదయం మనము స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత ఇలా ఒక్కసారి శబ్దం చేస్తున్నట్టయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఈ తరంగాల వలన మనిషి శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాలు వికసించడం అనారోగ్యం దూరం అవడం ఐశ్వర్యం ఆనందమవడం విద్యా ఆకర్షణ ఉద్యోగ ఆకర్షణ వ్యాపార ఆకర్షణ కలుగుతుందని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఆ పాత్రను కాళభైరవ స్వామి అక్షయ పాత్ర అంటారు అంటే అక్షయమనగా నశించబడినటువంటిది నిత్య యవ్వన ఆరోగ్య ఆనందాన్ని మనకు ఆ పాత్ర శబ్దతరంగాల ద్వారా గ్రహించవచ్చు అని చెప్పి గమనించాలి యంత్ర మంత్ర తంత్ర పరతంత్ర తాంత్రికమైనటువంటి దోషాలు నరదృష్టి దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ పాత్రతో పాటి పిరమిడు డాలరు కంకణము భైరవ హోమాన్ని ప్రత్యేకంగా చేయించి మీకు వీడియో కాల్లో చూపించి మీకు ప్రసాదంగా ఏర్పాటు చేయడం జరిగింది కనుక ఇంటింటా కాళభైరవం అనే కార్యక్రమంలో పాత్రను ఇంట్లో ఉంచుకుందాం కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యకి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు రాసి వాట్సాప్లో పంపించినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి అలాగనే ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా వంద సంవత్సరాల జాతకాన్ని తెలియజేయడం జరుగుతుంటుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరం అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశికి ప్రస్తుత కాలమాన ప్రక గ్రహాల యొక్క పరిస్థితిని రమణ శాస్త్రం ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక మనం జాతకాన్ని తెలుసుకుందాం రాబోయే కాలంలో అష్టమి అమావాస్య పూర్ణిమ గ్రహ గమనాలలో ఉండబడిన దోషాలను తెలు తెలుసుకొని ప్రమాదాలను దూరం చేసుకొని ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతాం అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలుసుకుందాం వచ్చేటప్పుడు వ వధువు వరుడు యొక్క జాతకాన్ని గ్రహ సమ్మేళనము అంటారు పాదాలు గణాలు గుణాలు వివాహ తదనంతర సంతానము యోగము ప్రభుత్వ ఉద్యోగము విదేశీయానము సామ్రాజ్య పట్టాభిషేక యోగాలు ఏమైనా ఉన్నాయో తెలుసుకొని మనము వివాహ పొందుతున్నా తెలుసుకున్నట్లయితే వారి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు ఉంటుందని చెప్పి గమనించాలి అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినటువంటి కాల సమయంలో వారము తిథి నక్షత్రాన్ని పెట్టి బట్టి ఆధ్యాత్మిక నామాన్ని పెట్టుకోవాలనుకుంటున్న వారందరూ ఈ కిందమని సంప్రదించవచ్చు గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం కానీ ఒకరిపైన ఒకరు భేదాభిప్రాయాలు రావడం కానీ పోలీస్ స్టేషన్లో ఫోర్ నైంటీ కేసులు కానీ అలాగనే కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారందరూ కూడా మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీ పేర్లు జాతకాలు పంపించినట్లయితే జాతకంలో జీవితంలో ఉండబడినటువంటి కొన్ని అంకెల యొక్క మార్పుల చేత చిన్న చిన్న ఆధ్యాత్మిక సూత్రాలు పాటించడం వలన మీరు భార్యాభర్తలు పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో అలా ఉంటారని చెప్పి గమనించగలగాలి కనుక ఆసక్తి గలవారు ఈ కిందము సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అదే కాకుండా చాలామంది వారి యొక్క విద్య అయిన తదనంతరము ఎలాంటి వృత్తులు ఎంచుకోవాలి ఎలాంటి వ్యాపారాల్లో జీవితం ఉంటుంది అని సతమతం అవుతూ ఉంటారు తెలిసి తెలియక పెట్టుబడులు పెట్టడం సమయాన్ని వృధా చేసుకోవడం ధనాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు అలా కాకుండా ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రకమైన వ్యాపారం అనుకూలంగా ఉంటుంది కనుక మేషరాశివారు చేసే పనిని మీనరాశి వారు చేయకూడదు మీనరాశి వారు చేసే పని కర్కాటక రాశి వారు చేయకూడదు కనుక మన యొక్క జాతకృత్య ఎలాంటి వృత్తులు ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తే తక్కువ కాల సమయంలోనే ధర్మబద్ధమైన ఆధ్యాత్మికవంతమైన అనంతమైన కోట్ల సంపద మీ సొంతమవుతుందో తెలుసుకుందాం బంగారు భవిష్యత్తుకు స్వాగతం పలుకుతాం అందరికీ శుభం జయం లాభం జరగాలని సూర్యభగవానుడు ఏడాది తర్వాత కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు కనుక అందరికీ మనశ్శాంతిని ఆయుర ప్రసాదించాలని కోరుకుంటూ ఆశీర్వచన ఓం కాళ కాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహే తన్నో కాళభైరవ దేవత అనుగ్రహ ఆయురారోగ్య ప్రసాసి ద్రస్తు సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు సర్వం సూర్యనారాయణార్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా ముందుగా మీరు వీడియోలు చూడాలి అన్నట్లయితే ఘంటసిమలు ప్రెచ్ చేయండి అలాంటి బటన్ తెలియజేయండి వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి కాశీలు పొందు పొందుతూ హిందూ ధర్మాన్ని కాపాడండి